చిత్తూరు జిల్లా కుప్పం తిరుపతి గంగమాంబ జాతర ఏర్పాట్లను జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు పరిశీలించారు. మీడియాతో ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడారు. గంగమ్మ జాతరను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదు. రోడ్లపై దుకాణాలను ఏర్పాటు చేయకూడదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఎటువంటి స్టేజ్ కార్యక్రమాలు, ఇక బాస వేడుకలకు అనుమతులు లేదు. ఎవరికైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కుప్పం డీఎస్పీ శ్రీనాథ్, సీఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకున్నారు సార్ చాలా వరకు.
హ్మ్. హ్మ్.
అది దాని గురించి మీరు ఎలాంటి?
సో, దానికి టోకెన్ సిస్టమ్ అనేది మనం పెట్టుకుంటున్నాము. ఎవరైతే ఉంటుందో అంటే ఆహ్, టోకెన్ మనం ఇస్తాము. వాళ్ళ చేతిలో మాత్రమే కత్తి ఉంటుంది. సో, దానికి తగినట్లుగానే మనము ఆహ్, వాళ్ళతో మన మెన్ డిప్లాయ్ చేసుకొని వాళ్ళతో మనము కంప్లీట్‌గా ఫాలో అప్ చేసుకుంటూ ఉంటాము. సిమిలర్‌గా మనము కెమెరాస్ కూడా హై క్వాలిటీ కెమెరాస్ కూడా మనం పెట్టుకొని ఒక కంట్రోల్ రూమ్‌ని ఎస్టాబ్లిష్ చేసి దాని నుంచి కూడా మనం మానిటర్ చేసుకుంటుంటాము. సో, ఒకవేళ ఎవరైనా మిస్‌యూజ్ చేస్తారని మాకేమన్నా ముందర ఇన్ఫర్మేషన్ తెలిసినా, ఎవరైనా మిస్‌యూజ్ చేసినా వాళ్ళ ప్రకా వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.
సార్, ఇంకో విషయం అంటే కత్తిలు వచ్చేసి చాలా వరకు లాంగ్ లెంత్లు పెట్టుకుంటారు. అది కాకుండా దానికన్నా సైజ్ ఏదైనా తక్కువ.
అది ఒకసారి నిర్వాహకులతో మాట్లాడేసి, సో, ఎంతవరకు ఉంటే అవి మళ్ళీ సమీక్షించి దాని గురించి వివరాలు మళ్ళీ తెలియజేస్తాం మనం.
సార్, అదేవిధంగా అమ్మవారి అంటే అగ్నిగుండం అయిన తర్వాత ఆ ప్లేస్లో వచ్చేసి దుకాణాలు చాలా వరకు పెట్టుకుంటారు సార్. ఈసారి అలాంటివి అక్కడ పెట్టుకోనేకి?
దుకాణాలని వీటిని ప్రస్తుతము అలౌ చేయట్లేదు. సో, వాళ్ళతో కూడా మనం మాట్లాడేసి ఏ రోజైతే మరీ ఎక్కువ రద్దీ ఉంటుందో ఆ సమయంలో క్లోజ్ చేసుకోమని చెప్తాం.
Thanks.